నమస్కారం గురుగారు. గురుగారు, శరణాగతి అంటే ఏంటి? శరణాగతి పొందటం ఎలా? నాకు తెలిసినంత వరకు భక్తితో దేవుణ్ణి పూజిస్తే అదే శరణాగతి అని నేను అనుకుంటున్నాను. కానీ అది కాదు అని విన్నాను. అసలు శరణాగతి అంటే ఏంటి? అది శరణాగతి పొందటం ఎలా? కాస్త వివరించండి.
నాయన పవన్, శరణాగతి అంటే ముఖ్యంగా ఇది ద్వైతంలో జరుగుతున్న విశేషం. నీకు వేరుగా ఒక దైవం ఉన్నాడని, ఆ దైవాన్ని పూజించినప్పుడు నీ వ్యక్తిత్వము నష్టమైపోతుందని, భక్తి మార్గంలో కూడా నవవిధ భక్తుల్లో చివరిదైనది పూర్ణ శరణాగతి. అంటే నీవు ఊహించినటువంటి భగవంతుడికి నీ వ్యక్తిత్వాన్ని పూర్తిగా సమర్పించుకుని వ్యక్తిత్వము లేశం కూడా మిగలకుండా నీ వ్యక్తిత్వం అనేది తల ఎత్తకుండా పరిమితత్వము లేకుండా దేహత్వ బుద్ధి జనించకుండా నిలిచి ఉన్న స్థితిని మాయలో చెప్పుకునేది శరణాగతి. శరణాగతి అవటానికి నీకు అన్యంగా ఒకటి ఉండాలి. ఇక్కడ ఎలా ఉంటుందంటే నాయన, దేహమన్యము, జగత్తన్యము, సంసారమన్యము, ఇతరులన్యము, చివరికి ఆత్మ కూడా నీకు అన్యమే, దైవము కూడా నీకు అన్యమే. దైవము ఎక్కడో ఉన్నాడని ఊహిస్తావు, రూపము నామములతో స్మరిస్తావు. ఇవన్నీ కూడా మానసికమైనటువంటి చర్యలు, అంటే మనస్సు కల్పించుకున్న కొన్ని విశేషాలు. రమణ మహర్షులు వారు ఏమంటున్నారు? చేతనవుతుందా విచారం చేయి, నీవెవరివో, చేత కాదా ఆ ఉచ్చతర శక్తికి పూర్ణ శరణాగతిగా. అంటే వ్యక్తిత్వ నాశమే శరణాగతి, పరిమితత్వము తల ఎత్తకపోవటమే శరణాగతి. ఇంతకీ ఎవరు ఎవరికి శరణాగతి కావాలి?
చాలా తేలిక. నీకు నీవే శరణాగతి కావాలి అంటే నీ సహజత్వానికి అహంకార రహిత స్థితి ఎప్పుడైతే ఏర్పడుతుందో, నేను ఉన్నాను అన్న ఎరుక మాత్రమే సత్యమై నిత్యమై ఏకమై అనంతమై అది ప్రకాశిస్తూ ఉంటుంది అనుగ్రహము చేత. ఎన్నోసార్లు మనం చెప్పుకున్నాం, సన్యాసం అంటే వ్యక్తిత్వ నాశము. అంతేకాని వస్త్రాలు మార్చుకుని ఇల్లు వాకిళ్ళు వదిలిపెట్టి దేశాలమ్మడి తిరగటం కాషాయ గుడ్డలతో అది సన్యాసము కాదు. కాబట్టి నేను పరిమితమైనది తల ఎత్తకపోతే అది పూర్ణ శరణాగతి. శరణాగతి అనే పదం ఆత్మకి మారు పేరు. నీకు నీవే శరణాగతి కమ్మంటాడు మహర్షులు వారు. నీవు ఒకవేళ దైవం ఒకడు ఉన్నాడని అనుకున్నప్పటికీ ఆ దైవం నీ ఆలోచనే కదా. ఆ దైవానికి నువ్వు శరణాగతి అంటే అర్థమేంటి? నీ ఉనికి కోల్పోతావు ఆ దైవంలో. నీవు ధ్యానిస్తున్న ఆ ధ్యేయ వస్తువులో, ధ్యేయ రూపంలో, ధ్యేయ నామంలో జపించేవాడు పూర్తిగా అంతరించిపోతాడు, మిగలకుండా. మరి ప్రకాశించేదేమిటి? ఆ దైవమే. ఏ విధంగా ప్రకాశిస్తుంది? నీకు అన్యంగా ప్రకాశించదు నాయన, నీ ఆత్మగా ప్రకాశిస్తుంది అనుగ్రహం చేత. అంటే దీని అర్థం ఏంటి? నీ ఆత్మే జీవుడు, నీ ఆత్మే దైవము, నీ ఆత్మే జగత్తు, ఆత్మే సర్వము అని అర్థం. మిగిలినవన్నీ కూడా మానసిక ధోరణులు, ఆలోచనలు. ఒక సందర్భంలో మహర్షులు వారు దైవం దైవం అంటూ, భగవంతుడంటూ, దేవుడంటూ దేవులాడతావు, దేవుడు నీకు పరాయివాడు, కానీ నీకు ఆత్మ సన్నిహితము. నీవెవరివో తెలుసుకో. అది తేలిపోతే దైవం సంగతి నీకెందుకు? నువ్వు ఎట్లా అనుకుంటే అట్లా దైవం ఉంటాడు. నిజానికి నీకు అన్యంగా దైవం లేడు. ఒకవేళ దైవం ఉన్నాడని నువ్వు అనుకుంటే ఆ దైవం ఆత్మలేని దైవమై ఉండాలి, అది కుదరదు. కాబట్టి నీవు దేహము కాదని, నీవెన్నడూ పరిమితమైన జీవుడు కాదని, అసలు దేహాత్మ బుద్ధే జనించలేదని తెలుసుకోవటమే పూర్ణ శరణాగతి.
లేనటువంటి అహంకారము వృత్తిరాహిత్యమై అంతర్ముఖమైనప్పుడు అది శరణాగతి కిందకే వస్తుంది. తలపులు లేని స్థితి శరణాగతి, వ్యక్తిత్వము తల ఎత్తని స్థితి శరణాగతి. ఇవన్నీ పేర్లు చెప్పుకోవటానికి నిజానికి శరణు చొచ్చటం అంటే వ్యక్తిత్వ నాశము. కృష్ణ పరమాత్మ గీతలో ఏమని చెప్తున్నాడు అర్జునుడికి? నన్ను శరణు చొచ్చిన వారికి ఈ మాయ ఏమి చెయ్యదు అని. అంటే జీవుడు మాయలో ఉన్నట్టేగా, దేహాత్మబుద్ధిలో ఉన్నట్టేగా, నాది నాది అంటూ జనన మరణ చక్ర భ్రమణంలో తిరుగుతున్నాడుగా. నన్ను శరణు తెచ్చిన వారి అంటే ఆత్మని, నన్ను అంటే అహం స్ఫురణని, నన్ను అంటే ఉన్న సత్యాన్ని ఎవరైతే లోదృష్టి కలిగి స్మరిస్తారో, నిలిచి ఉంటారో, నా స్వరూపంగా ధ్యానిస్తారో, అహం స్ఫురణగా ఉంటారో వారికి ఈ మాయ ఏమీ చెయ్యదు. ఎందుకని? అహంకారం ఎగిరిపోయింది అక్కడ. ఈ అహంకారం అనేది ఒక మాయావి నాయన, ఓ పిశాచము, ఒక లోయర్ సెల్ఫ్, లేనిది ఉన్నట్టుగా కనపడుతుంది, దానికి ఉనికి లేదు. నేను దేహం అనుకుంటున్నావా, వ్యక్తిని అనుకుంటున్నావా? అటువంటి వాడెవడు లేడు. ఎప్పుడైనా పొరపాటునైనా దేహం చెప్పిందా అది ఉన్నట్టు? లేదు. పోనీ ఆత్మ చెప్పిందా నీకు అది ఉన్నట్టు? లేదు. కానీ నిన్ను అట్టిపెట్టి ఆత్మ ప్రకాశించదు, అహంకారము తల ఎత్తదు, ఆత్మస్థితిలో సృష్టి ఉండదు. ఇది నా అనుభవం. కనుక శరణాగతి అనే పదంలో వ్యక్తిత్వ నాశమే శరణాగతి. వ్యక్తిత్వము, పరిమితత్వము, కర్తృత్వము, ద్వైతము ఇవన్నీ కూడా ఒకే సమానార్థాలతో చెప్పిన మాటలు ఏమైనా. కాబట్టి మౌనానికి మించిన శరణాగతి మరొకటి లేదు. ఆలోచనారహిత స్థితి యందు వ్యక్తిత్వం అదృశ్యమైపోతుంది. మిగిలి ప్రకాశించేది నీ సహజత్వము. అదే ఆత్మ, అదే అహంస్ఫురణ, అదే సర్వము, అదే నీ ధర్మము, అదే పరబ్రహ్మము. ఆదిశంకరులు కూడా ఇదే మాట అన్నారు, జీవో బ్రహ్మైవ నాపరం. ఆ పరబ్రహ్మకి జీవుడు విడిగా లేడు అంటే అర్థమేంటి? జీవుడే పరబ్రహ్మము.
జీవుడు అంటే నువ్వు దేహాత్మబుద్ధితో విడిగా ఉన్నాడని అనుకుంటున్నావు. లేదు, విడిగా అవకాశం లేదు. ఉన్నది జ్ఞానము, ఉన్నది ఎరుక. ఎరుకగా నిలిచి ఉండుటే శరణాగతి. నీ సహజత్వంలో నిలిచి ఉండుటే శరణాగతి. అహంకారము తల ఎత్తకపోవటమే శరణాగతి. ఈ శరణాగతి అనే పదం ద్వైతంలోనే ఉంటుంది తప్ప ఆత్మస్థితిలో జీవుడు కానీ, జగత్తు కానీ, ఈశ్వరుడు కానీ, పరిమితత్వము కానీ, సృష్టి కానీ ఏ ఒక్కటి ప్రకాశించదు నాయన. ఇదంతా మాయలో చెప్పుకునే కొన్ని విశేషాలు. ఈ జాగ్రత్త, స్వప్న, సుషుప్తలు మూడు కూడా అసత్యములు. సత్యము తురీయము మాత్రమే, సత్యము అహంస్మరణ మాత్రమే, సత్యము ఉన్నానన్న ఎరుక మాత్రమే. అది అనుగ్రహము చేత ప్రకాశిస్తేనే తప్ప వేరు మార్గము లేదు. మంచిది. మౌనమే నీ సహజత్వము, ధర్మము కూడా. అమ్మా బుజ్జమ్మ, ఈ మెసేజ్లో లాస్ట్ బట్ వన్ సెంటెన్స్ చూడు, ఏమనుంది? It is the silence where pure awareness reveals itself to you అంటున్నాడు. టు you అంటే నిన్ను అట్టిపెట్టి ప్రకాశిస్తుందనే. What does it mean? కుదరదమ్మా. Silence is okay, but without the grace of the Almighty the awareness won't shine of its own. It won't cognize the individual. It won't cognize the creation. Here the creation and the awareness opposites. They don't mix each other. మనం ఇక్కడ ఎన్ని చెప్పుకున్నా self realization not to the individual. వీళ్ళందరూ దేశ విదేశీయులు, వాళ్ళకి తోచింది రాస్తూ పోతూ ఉంటారు. నేను ఆత్మను తెలుసుకున్నానంటే దానంత మూర్ఖత్వం ఇంకోట్లేదు. తెలుసుకునేవాడు తెలుసుకోబడేదంటూ ఉండదమ్మా. మహర్షి ఏం చెప్పారు, వీళ్ళు ఏం విన్నారు, అట్లా రాస్తూ పోతూ ఉంటారు. కాబట్టి మౌనంగా కూర్చోవటం is okay. నువ్వు ఎంత మౌనంగా కూర్చున్నా అక్కడ నీ వ్యక్తిత్వమే ఉంటుంది, ఇండివిజువాలిటీ. ఆత్మప్రకాశం అనేది టోటల్గా ద్వైతం ఎగిరిపోతుంది, సృష్టి ఎగిరిపోతుంది. అది నా అనుభవం. అది ఒక అనుగ్రహంతో వస్తుంది, సాధన వల్ల రాదమ్మా. సైలెన్స్గా ఉండటం వల్ల ప్రపంచక విషయాలు నీ చోటికి రావు అంతవరకు. You are not allowing the worldly matters to enter your mind in silence. But silence is not equal to awareness. Be still and know Aham is your reality. Aham is God అన్నాడు మహర్షి. This is in two parts. Be still pertains to the ego. No అహం అనేది ఆ ఉచ్చతర శక్తి, అది రివీల్ చేసుకుంటుంది తన ఉనికిని. నిన్ను అట్టిపెట్టి చేయదమ్మా, నిన్ను పూర్తిగా మట్టు పెడుతుంది. వాళ్ళు ఎన్ని రకాలుగా రాసినా ఇవన్నీ ఆకర్షణీయంగా ఉంటాయి తప్ప వ్యక్తిత్వాన్ని అట్టిపెట్టి ఆత్మ ప్రకాశించదు. Okay, the individual ego and the అహంస్మరణ cannot go hand in hand, like darkness and the light. Can the light comes keeping the darkness intact? No. If there is a darkness, there is no light. If there is light, there is no darkness. If there is a duality, there is no ekatvam. If it is ekam, there is no duality. కాబట్టి ఇది చదివినంత మాత్రాన ఊరికే కూర్చుంటే ఆత్మ ప్రకాశిస్తుంది నీకు అనేది చాలా పెద్ద పొరపాటు. There is no cause and effect. దాన్నే మనం కార్యకారణ సంబంధం అంటాం. అటువంటిది ఉండదమ్మా. నేను సైలెంట్గా ఉన్నాను కాబట్టి నాకు ఆత్మ ప్రకాశిస్తుంది అనేది పెద్ద పొరపాటు. Awareness is in the turiya, silence is in your జాగ్రత్తావస్థ. Okay, మౌనమే శరణ్యం, అంతవరకే. Silence is not equal to atma. It's an eloquent speech అన్నాడు. స్పీచ్ అంటే నువ్వు మాట్లాడేది కాదమ్మా. It's a conscious of consciousness. That is precisely the realization for the self, by the self, to itself, not to the jiva, not to the individual. People by mistake, the realization is for the individual egoistic personality. No. నా అనుభవంలో the entire duality and the creation is lost sight of when the self shines of its own by its grace, you may call. Grace is another name for self. Grace is another name for Guru. Grace is another name for Shraddha. Grace is another name for the reality. Okay? Listen carefully my few words.